చాలా సంవత్సరం అయింది సార్, ముప్పై ముప్పై సంవత్సరం అయింది.
ఇప్పుడు మీకు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు వచ్చినాయా?
ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇక్కడి నుంచి ఉంది,
ఇక్కడ నుండే ఉంది. మీకు ఇంట్లో అయితే రాలే. ఏ గవర్నమెంట్ మీకు సహకరించలే.
రాలే. ఏ గవర్నమెంట్ గవర్నమెంట్ సార్ మాకు
ఉమ్. ఎప్పటి నుండి మీకు ఈ ఇబ్బందులు ఉన్నాయి ఇట్లా?
చాలా సంవత్సరం అయింది సార్. ఇంకా మాకు ఇబ్బంది అంటే పది పది సంవత్సరం అయింది మాకు, ఏం జరగలే మాకు.
ఉమ్. ఉమ్.
రోడ్డు మీద ఉండే మేము అక్కడి నుంచి ఈడకు వచ్చినాం, రెంట్తో ఉంటున్నాం.
ఇదే ఊరు ఏ మండలం? ఏ ఊరు ఏ మండలం?
ఈ ఏరియా ఏమంటారు ఇక్కడ ఉన్న మాదారం.
ఇది మాదారం,
ఏ డిస్టిక్ వస్తుంది?
ఇది జిన్నారాం వస్తుంది.
ఉమ్, ఓకే.
ఓకే.
జిన్నారాం అది వస్తుంది కదా అదే.
ఆ, ఆ.
అమ్మ అమ్మ నడు. పిల్లలు ఐదారు పిల్లలు ఎట్లా ఎట్లా చెప్పండి.
हिंदी में कहता अपना पाँच छः आने करके
हमारे को छह बच्चे हैं, कोई हेल्प करने का नहीं है, कोई खाने का नहीं, कोई अभी नहीं।
ले भाई भाई गुंडी मिल गया।
चुप बोलते हमको, हम तुम्हारा हेल्प करेंगे, ठिकाना दिलाएंगे, कुछ करने का नहीं है। मतलब की दुनिया है, कुछ नहीं समझते हमारे के बच्चे कच्चे कुछ चुप देखते हैं, करते हैं, जाते हैं।
नहीं मासी कुछ भी खोल देना पड़ा, क्या करो इतने तो करो नहीं ऐसा करते
चुप क्या बोलते हैं हमको, तुम्हारे को ये देंगे, वो करेंगे, ये करेंगे, कुछ नहीं करते। वोटा डालते हम सब दस बारह साल से नेपाल रेड्डी को वोटा डाल रहे, कोई हमारे को हेल्प करने का कोई है नहीं है,
बहुत गरीब आदमी है उनका।
नाम ना लेता उबरे।
हमारे को कुछ भी नहीं है। खाली चुप बोलते हैं नाम के, हमारे का नहीं मतलब से ले लेते हैं, फिर बाद में हमको कुछ भी नहीं देते।
इधर से नरेंद्र गौड़ आता
नारंगा
नरेंद्र गौड़ नहीं आता साहब,
नहीं, सरपंच है।
नहीं आता इधर सरपंच
यहाँ का सरपंच नहीं मालूम साहब हमारे को,
हाँ।
స- సర్పంచ్ సురేందర్.
हमको आको यहाँ चार
सरपंच नहीं मालूम हमारे
వచ్చి
महीने हो रहा।
को।
వచ్చి రెండు నెలలు అయింది అన్న మాకు ఈడ.
हम्म।
मानना तो
వచ్చి రెండు నెలలు అయింది.
हम्म।
అయితే ఈడ మాకు ఇప్పుడు లింగంపల్లిలో గండమ్మ గుడి తీసేసారు కదా, మేము రోడ్డు మీద ఉండేవాళ్ళము.
हम्म।
అంటే టీఆర్ఎస్ పార్టీ వస్తే పన్నెండు సంవత్సరం నందేశ్వరరావు ఓడిపోయిన మనం మహిపాల్ రెడ్డి కూడా తిరిగినాం, మదన్న వాళ్ళ తిరిగినాం.
ये तो पक्का है, वो है तो पिछड़ा मॉडर्न क्या
దాని తర్వాత డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తాం, అది ఇప్పిస్తాం అంటే అవాజ్ నాకరు ఒక అది ఇప్పిస్తాం ఇది ఇప్పిస్తామంటే ఓట్లు వేస్తున్నాం. అందరికీ మాకు ముప్పై రెండు ఓట్లు ఉన్నాయి, ముప్పై రెండు ఓట్లు ఉన్నాయి మాది.
అవును. ఉమ్.
ఆడవాళ్ళది మొగలు అందరిది కలిసి ముప్పై రెండు ఓట్లు ఉన్నాయన్న. ఓట్లు వేసినాం, మొత్తం వేసినాం. మస్తు సార్ మదన్న ఇంటికి పోయినాం, అదే గుర్రం బొమ్మ కాడ మహిపాల్ రెడ్డి ఇంటికి పోయినాం, అందరు పోయినాం.
అవును.
లాస్ట్కి ఏమన్నారు వాళ్ళు, మా మా సీఎం ఓడిపోయింది, మేము ఏడికెళ్ళి ఇవ్వాలి.
ఆ.
మరి పన్నెండు సంవత్సరం నుంచి పది సంవత్సరం నుంచి సీఎం ఉన్నాడు, మరి ఎప్పుడు ఏం చేసారు?
అప్పుడు ఇవ్వాలి కదా.
ఇయ్యాలే కదన్న, ఎలా ఇవ్వకూడదా?
ఆ. ఇవ్వాలి.
ఏదో ఒకటి డబల్ బెడ్రూమ్ ఇవ్వకుండా ఏదో ఒకటి అడవిలో తీసుకుపోయి గుర్తు చేసుకొని బతకండి రా బాబు అని చెప్పాలి.
అవును.
ఎన్ని రోజులు లేకపోతే అన్ని రోజులు మేము వచ్చిన టైంలో మీరు లేపమంటే మేము వెళ్ళిపోతుండే.
అవును.
ఇగో ఈడ వచ్చి మాకు రెండు నెలలు అవుతుందన్న, రెండు నెలలు రూమ్కి మూడు మూడు నెలలు కడుతున్నాం రెంట్ నెలకి.
ఉమ్.
ఇంతకన్నా ముందు ఏడుండాడు?
ఇంతకన్నా ముందు ఎక్కడ ఉన్నారు?
గండమ్మగుడి కాడ టెంపుల్, మన
ఆ?
टेम्पल मैं B H L Lingampalli B H L.
Gandamma గుడి temple Lingampalli ఆర్సిపురం,
Lingampalli
ఉమ్.
అదే ఆడనే నలభై సంవత్సరం.
అక్కడ నుండి అక్కడ నుండి వచ్చి ఇక్కడ మూడు నెలలు అయిందా?
ఇక్కడ మూడు నెలలు అయిందన్న,
ఉహుం. ఈ నెలకి ఎంత కడుతున్నారు ఈ రూమ్లో?
మూడు నె మూడు ఏళ్ళు కడుతున్నాం.
पंद्रह बीस साल तो जीर्ण
నెలకు మూడు
మూడు నెలలు అవుతుంది.
నాకు వట్ల नहीं కుట్టి
ఆడున్నప్పుడు కూడా ఎవరేం చేయలేరు.
అక్కడ ఉన్నప్పుడు ర- లింగంపల్లి ఉన్నప్పుడు ఎవరైనా చేయలేదా?
ఏమది ఎవరేం
అక్కడ
ఎవరేం చేయలేదు సార్.
చేయలేరు.
అక్కడ అక్కడ ఉన్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడనే ఉన్నారు కదా. ఆడ ఉన్నప్పుడు వాళ్ళు ఎ- ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ పట్టించుకోలేదా?
అన్నాను కార్పెంటర్ ఏం చేయ మనకేం చేయలేడు, నాగేశ్ ఏం చేయలేడు, అన్న ఏం చేయలేడు, మనకి ఎవరేం చేయలేరు, మీది మీరు చూసుకుంటారా బాబు అని లాస్ట్కి చేయట్లా దులిపేసారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
మరి మన పిల్లలు భార్య పిల్లలకి తీసుకుని ఏదో ఒకటి చోట్ల బతకాలి కదా.
అవును.
ఆడ ఇప్పుడు లింగంపల్లిలో గుడి చేసుకోవడానికి ఛాన్స్ లేదు, రోడ్డు పెద్దగా అవుతుంది,
ఉమ్, అవును. అవును.
మెట్రో మెట్రో వస్తుంది చూడు.
పిల్లలు ఉన్నారు, రోడ్డు మీద ఏమైనా అయిపోతే.
ఉమ్. అవును.
అందుకే మేమేదో ఒకటి ఎక్కడైనా ఇంద్రసం కానీ ఎక్కడో అక్కడ కానీ ఇక్కడ ఇక్కడ దాకా ఈడ దాకా వస్తే
ఇప్పుడు ఈ మాదారంలో మీకు నీళ్ళ వసతులు ఎక్కడ ఉన్నాయి? నీళ్ళు వస్తున్నాయా మీకు?
అక్- అక్కడ చిన్నది బోర్ ఉంది సార్,
ఆ.
బోర్ ఉంది, బోర్ ఉంది.
చిన్న బోర్.
ఆ.
ఎందుకంటే తాగడి కూడా లేవు అది.
ఉమ్.
అదే
ఏమైనా ముఖం కట్టుకోవాలి, బ- అది ఏది చేసుకోవాలి అంతేగాని తాగడిది లేదు.
అదే బోర్ నీళ్ళు అన్న, బోర్ నీళ్ళు
బోర్ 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 వాటర్ అదే తాగడిది లేదు.
బోర్ నీళ్ళే.
అక్కడి నుంచి తెచ్చుకోవాలి మేము తాగడిది.
ఆహా.
కొనుక్కోవాలి ఫిల్టర్ డబ్బా.
ఫిల్టర్ డబ్బా కొనుక్కోవాలి.
ఆ, అక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఇక్కడ ఏం లేవు అన్న.
ఉహుం. మీరు ఏం చేస్తుంటారు?
ఆటోలు నడిపిస్తాం.
ఆటో నడిపిస్తాం సార్,
ఆటోనేనా?
ఆటో నడిపిస్తాం. అప్పుడు క్లియర్ ఉండే, ఏం చే- ఏం లేవు అన్న. ఇప్పుడు మొత్తం ఫ్రీ ఉంది కదా బస్.
ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ బా ప్రభుత్వం వచ్చినాక ఆ.
ఇంకా ఫైన చేసినాం మేము, ఇంకా ఫైన చేసినాం. ఇది ఇది వదిలేసి పనికి పోతున్నాం ఇప్పుడు.
ఎందుకంటే ఆటోలకి ఆటోలకి బస్ ఫ్రీ అయింది కదా కొంచెం.
మొత్తం బస్ ఫ్రీ అయింది, ఇది వదిలేసి పనికి పోతున్నాం మేము. మేము కంపెనీ కూడా చూపిస్తాం ఆర్సీపురంలో కంపెనీ అక్కడనే చేస్తాం మేము.
అంతేనా?